ఒక విలక్షణమైనటువంటి వ్యక్తి. ఆయనకు తిక్కుంది, దానికో లెక్క ఉంది. ఆ లెక్కే ఇక్కడ వైఎస్ఆర్. మా వానికి, మా బౌద్ధిని గారికి తిక్కుంది కానీ దానికి లెక్కలేదు. ఎందుకంటే చాలా చెప్తూ వచ్చినాడు, ఒకరు కలెక్టర్ కావాలనుకున్నాడు, ఒకరు ఐపీఎస్ కావాలనుకుంటున్నాడు, ఆయన ఏమో చైర్మన్ కావాలనుకుంటున్నాడు అనుకుని పట్టుదలతో ముందుకు పోతున్నాడు. ఆయన చాలా అదృష్టం. ఆ లెక్క కరెక్ట్గా పెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాల్సింది అదే. ఏమంటే ఇందాక ఆ కుర్రాడు చెప్పినాడు, రాళ్ళ దెబ్బలకి, తూటాల దెబ్బలకి, మాటల దెబ్బలకి, తూటాల మాటలకి అన్నిటికీ కూడా ఓర్చుకొని ముందుకు వచ్చి ఈ రోజున తనను తాను నిరూపించుకునేటువంటి పరిస్థితులు కల్పించుకొని ఈ రాష్ట్రంలో ప్రజలు అశాంతితో ఆలోచనలో పడినటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే రాష్ట్ర ప్రజానీకం యావత్తు కూడా మళ్ళీ పడిలేచినటువంటి కెరటం మాదిరిగా పైకి లేవడానికి శక్తినిచ్చినటువంటి ఆలోచన కానీ నిర్ణయం కానీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. జైల్లో ఉన్నటువంటి వ్యక్తి నాయకుడిని మా నాయకుడిని పరామర్శించి బయటకు వస్తూనే కలిసి పనిచేయాలని ఒక నిర్ణయం తీసుకుందామని ఒక సంక్షోభ సమయంలో నిర్ణయం తీసుకునేటువంటి వ్యక్తిత్వము విలక్షణీయమైనటువంటి వ్యక్తిత్వము. ఓ దిక్కుంది, దానికి ఓ లెక్కు ఉంది అనడానికి అదే ఒక ఉదాహరణ. అది తిక్కగా కనిపించచ్చు జగన్మోహన్ రెడ్డికి, కానీ దాని లెక్క ఎన్నికల తర్వాత తేలిపోయింది. ప్రత్యేకించి పిల్లలే ఎక్కువగా ఫాలో అవుతున్నారు పవన్ కళ్యాణ్ గారిని. మీకు కూడా ఒక దిక్కు ఉంది, దానికి ఒక లెక్క రెడీగా చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే కేవలం తిక్కకు పోతే పనులు జరగవు, లెక్కలు కూడా తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో మనం రాజకీయాలు చేయాలా, లెక్కలు తేల్చుకునేటువంటి పరిస్థితుల్లోనే సమీకరణాల్లో మనం ఆలోచనలు చేసుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీ శక్తి నిర్వీర్యం కాకూడదు, మీ ఉత్తేజం ఉత్సాహం నిర్వీర్యం కాకూడదు. ఈ సమాజానికి, ఈ నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి మీ శక్తి అనేది, మీ ఉత్సాహం అనేది, మీ ఉత్తేజం అనేది ఖచ్చితంగా అవసరమైనటువంటి పరిస్థితులు ఉంటాయనేది ఆలోచన చేసుకోండి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినారు. అక్కొచ్చి సత్యమ్మ అక్కొచ్చి పిలుస్తారు, ఇక్కడికి వస్తే మధ్యలో భైరవ ప్రసాద్ మిస్సింగ్. ఒకటి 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 ఉండండి, I'm not degrading or నేతృత్వం వస్తుంది. ఆ ఉద్దేశం అది కాదు. భవిష్యత్తు నాయకులు మీరు ఈ ప్రాంతానికి నాయకత్వం అనేది ఏ పార్టీలో ఉన్నా మంచి నాయకత్వం, మంచి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు. మీరు ఒకసారి గమనించుకుంటే మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు మామూలు కాదు. అపారమైనటువంటి డబ్బు ఉంది, అపారమైనటువంటి కుల బలం ఉంది, అపారమైనటువంటి రాక్షస ప్రభుత్వం ఉంది. ఇన్ని శక్తులు ఎదుర్కోవాలంటే ఆ రోజున మనం అందరం సంఘటితం సంఘటితమైతేనే ఆ కళ నెరవేరింది, ప్రజలకు మంచి జరిగింది అనేది వాస్తవం మీరందరూ గుర్తించాలి. ఏదో ఒక వ్యక్తితో జరిగింది కాదు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి భావన. బహుశా భవిష్యత్తు వచ్చే ఎన్నికల్లో మనం ఇదే రకంగా కలిసి ఉండొచ్చు, లేదంటే ఇదే రకంగా కూటమి ముందుకు పోవచ్చు, లేదా ఒకరిద్దరు బయటికి పోయి కూడా ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలు పనిచేయచ్చు. కానీ అంతిమంగా ప్రజాస్వామ్య ఫలాలు ప్రజలకు అందే విధంగానే రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులమైనటువంటి మనం, రాజకీయ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కూడా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితులు మర్చిపోవద్దని చెప్పేసి ఈ పుట్టినరోజు సందర్భంగా వీళ్ళందరికీ కూడా గుర్తు చేస్తున్నాం. మీరందరూ నాయకులు కలిసికట్టుగా ఉంటేనే దాని ఫలితాలు కానీ, ఆ పార్టీ యొక్క అందం కానీ, ఆ పార్టీ యొక్క గొప్పతనం కానీ, లేదంటే ఆ పార్టీ సిద్ధాంతం కానీ ముందుకు తీసుకోగలిగినటువంటి వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా వేదిక మీద నుంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాతో కూడా డిఫర్ అయ్యిండొచ్చు, మీకు అది ఒకసారి క్వశ్చనబుల్, అది ప్రశ్నార్థకంగానే ఉంటుంది. ఐడియాలజీ పరంగా మనం ఫెయిల్ అయ్యేటప్పుడు డిఫర్ కావడం అనేది కలుపుకోవాల్సినటువంటి బాధ్యత నాయకుల మీద ఉంది. ఐడియాలజీకి సంబంధం లేకుండా ఐడియాలజీ తుంగ సిద్ధాంతాన్ని తుంగలో దొక్కేసి రాజకీయ పరమార్థాల్ని వేరే అర్థాలు.